సంస్కరణలు అమలు చేస్తే ప్రోత్సాహకాలు, ముందుగా స్పందించే ముందుగా నిధులు, భవనాల నిర్మాణ విస్తీర్ణం ఆధారంగా ఆస్తి పన్ను మదింపు, ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే ఆటోమేటిక్గా చలాన్లు, పరిపాలనా మార్పులకు కేంద్రం సూచనలు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రోడ్డు రవాణా, భవనములు, పట్టణ ప్రణాళిక, పంటల సాగు తదితర రంగాల్లో భారీ సంస్కరణలకు అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు ఆదేశించింది. అమలు చేసే రాష్ట్రాలకు ప్రోత్సాహకాలు ఇస్తామని కూడా తెలిపింది. ఈ ఏడాది డిసెంబర్లోగా అమలు చేయాలని పేర్కొంది. ముందుగా అమలు చేసే రాష్ట్రాలకు ముందుగా నిధులు అనే నినాదంతో అయితే ప్రోత్సాహకాలు ఇస్తామని చెప్పేసి చెప్తుందన్నమాట. ఇందులో ముఖ్యాంశాలు అయితే చూద్దాం. అర్బన్ ప్రాంతాల్లో ప్రతి ఆస్తి, ఇల్లు, భవనాలు వైశాల్యాన్ని పక్కగా మదింపు చేసి ఆస్తి పన్ను వసూలు చేయాలి. ఒక్కో ఆస్తికి ఒక్కో యూనిక్ ఐడి కేటాయించి ఆన్లైన్లో నమోదు చేయాలి. ఆస్తి పన్ను మనకి ఆస్తి పన్నులు, స్టాంప్ డ్యూటీ వసూలుకు పెంచాలి. ఏదైనా ఆస్తిని ఎవరైనా విక్రయిస్తే రిజిస్ట్రేషన్కు ముందే ఆస్తి పన్ను బకాయిలు పూర్తిగా వసూలు చేయాలి. ఆస్తి పన్ను వసూలు పోర్టల్ను ఆస్తుల రిజిస్ట్రేషన్ పోర్టల్తో అనుసంధానించాలి. ఇలా తెలంగాణలో లక్షకు పైగా జనాభా ఉన్న పది మున్సిపాలిటీలో అమలు చేస్తే ఐదు కోట్లు ఆదాయం అంటే ఐదు కోట్లు ఇస్తామని చెప్పారు. ఇక ఆస్తి పన్ను నుంచే కాకుండా ఇతర మార్గాల్లో ఆదాయం పెంచుకునేందుకు మున్సిపాలిటీలు కృషి చేస్తే పది కోట్లు ఇస్తామన్నారు. ఇక తెలంగాణలోని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో గత నెల ఒకటో తేదీ నాటికి ఖాళీగా ఉన్న పోస్టుల్లో యాభై శాతం భర్తీ చేస్తే ముప్పై కోట్లు ఇస్తామన్నారు. కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేస్తే పదిహేను కోట్లు ఇస్తామన్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగులు కనీస కాలపరిమితి ఐదేళ్లుగా ఉండాలని కూడా చెప్పారు. ఇక ప్రత్యేకంగా కార్య పర్యావరణ ఇంజనీర్ పోస్టులు అనమాట. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి మున్సిపాలిటీలో ప్రత్యేకంగా పర్యావరణ ఇంజనీర్ పోస్టులను, మరుగునీటి నిర్వహణ, నీటి నాణ్యత కోసం కొత్తగా హైడ్రోలాజిస్ట్ పోస్టులను కూడా ఏర్పాటు చేయాలి. పది లక్షలకు పైగా జనాభా ఉన్న మున్సిపాలిటీలో ఇవి మూడు చొప్పున, లక్షకు పైగా జనాభా ఉన్న పది లక్ష నుంచి పది లక్షల పైగా జనాభా ఉంటే రెండు చొప్పున పోస్టులు అయితే భర్తీ చేస్తే డెబ్బై ఐదు కోట్లు విడుదల చేస్తామని చెప్పారు. మున్సిపాలిటీలో ఉన్న ప్రభుత్వ ఆస్తుల్లో మ్యాప్లను తయారు చేసి డిజిటలైజ్ చేస్తే ఐదు కోట్లు ఇస్తామన్నారు. రాష్ట్రంలో ఏదైనా ఒక నగరం అదనంగా ఉపాధి కల్పన, ఆదాయం పెంచేందుకు కనీసం యాభై హెక్టార్ల విస్తీర్ణంలో పర్యాటకం, నైపుణ్యాభివృద్ధి, IT, పరిశోధన, ఇన్నోవేషన్ వంటి అంశాల్లో ప్రత్యేక కేంద్రాన్ని అభివృద్ధి చేస్తే రెండు వందల యాభై కోట్లు ఇస్తామన్నారు. ఇక కాలం చెల్లిన వాహనాలను తుక్కుగా కనీసం పదిహేను ఏళ్ళు వినియోగించాక కాలం చెల్లిన వాహనాలను తుక్కుగా మార్చి కొత్త వాహనాలను కొంటే ప్రోత్సాహం ఇస్తాం. ఇందుకోసం రాష్ట్రాలను గ్రూపులుగా విభజిస్తాం. ఏ గ్రూపులో ఉన్న ఏపీ సహా ఏడు రాష్ట్రాలకు రెండు వందల కోట్ల చొప్పున, బి గ్రూపులో ఉన్న తెలంగాణ సహా ఏడు రాష్ట్రాలకు వంద కోట్ల చొప్పున ఇస్తామన్నారు. ఇక ప్రభుత్వ వాహనాల్లో కాలం చెల్లిన వాటిని తుక్కుగా మారిస్తే తొలి ఐదు వందల వాహనాలకు ఒక్కో దానికి యాభై వేలు, ఐదు వందల ఒకటి నుంచి వెయ్యి వాహనాలకు అరవై వేలు చొప్పున పెంచుకుంటూ వెళ్తామని చెప్పారనమాట. ఇక ప్రైవేటు వాహనాలు అయితే తొలి ఐదు వందల వాహనాలకు ఒక్కొక్క దానికి ఐదు వేలు, ఐదు వందల ఒకటి నుంచి రెండు వేల వరకు కూడా ఏడు వేల ఐదు వందల చొప్పున ఇలా పెంచుకుంటూ ఐదు వేల వాహనాలకు మించితే ఒక్కో దానికి ఇరవై వేలు చొప్పున అయితే ఇస్తామన్నారు. ఇక నిబంధనలు ఉల్లంఘించిన వల్లే ఉల్లంఘించడం వల్ల ఏటా దేశంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో ఎనభై శాతం మంది అయితే చనిపోతూ ఉన్నారని, వీటిని రెండు వేల ముప్పై కల్లా యాభై శాతాన్ని తగ్గించే లక్ష్యంతో రోడ్డు భద్రతను ఎలక్ట్రానిక్ ఎన్ఫోర్స్మెంట్ చేయాలని చెప్పేసి కనీసం ఐదు లక్షల మించి జనాభా ఉన్న పట్టణాలను ఈ పథకానికి పథకానికి రాష్ట్ర ప్రభుత్వం ఎంపిక చేయాలని చెప్పారనమాట. రోడ్లపై సీసీ కెమెరాలు వంటివి ఏర్పాటు చేసి ట్రాఫిక్ కంట్రోల్ రూమ్లో కూడా పర్యవేక్షిస్తూ నిబంధనలు ఉల్లంఘించే వాహనాలకు ఆటోమేటిక్గా చలాన్లు వేసే వెసులు వసూలు అయితే తీసుకురావాలని చెప్పేసి అన్నారు. ఇక పట్టణాలు ప్రాంతాలకు పట్టణ ప్రాంతాలకు ప్లానింగ్ అయితే పదమూడు కోట్లు అయితే ఇస్తామన్నారన్నమాట. కేంద్రం దేశం మొత్తానికి నిర్దేశించిన ప్రోత్సాహకాలు ఎలా ఉన్నాయి? పట్టణ ప్రాంతాల ప్లానింగ్కు పదమూడు వేల కోట్లు, ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ సంస్కరణకు ఐదు వేల కోట్లు, వ్యవసాయ రంగంలో పంటల సాగు సంస్కరణ అమలు చేస్తే ఆరు వేల కోట్లు, ఆర్థిక నిర్వహణ సంస్కరణలకు ఆరు వేల కోట్లు, వ్యవసాయ భూముల రికార్డులు ప్రక్షాళనకు ఐదు వేల కోట్లు, పట్టణ ప్రాంతాల్లో భూముల సంస్కరణకు ఐదు వేల కోట్లు, గనుల రంగానికి ఐదు వేల కోట్లు, పాత వాహనాలకు తుక్కుగా మార్చి కొత్తవి కొనుగోలు చే పథకానికి రెండు వేల కోట్లు, రోడ్డు భద్రతకు ఎలక్ట్రానిక్ ఎన్ఫోర్స్మెంట్ ఏర్పాటుకు మూడు వేల కోట్లు ప్రోత్సాహకాలు అయితే ఇస్తామని తెలిపింది. ఇక భూ యజమాని ఆధార్ భూ అంటే భూ యజమాని ఆధార్ సంఖ్యతో అనుసంధానం అనమాట. గ్రామీణ ప్రాంతాల్లో భూములను సర్వే చేసి వాటికి భూ ఆధార్ పేరుతో ప్రత్యేక గుర్తింపు సంఖ్యలను కేటాయించాలి. భూ యజమాని ఆధార్ సంఖ్యతో అనుసంధానించాలి. భూ యజమానుల వివరాలను వారి సెల్ నెంబర్తో సహా ఆన్లైన్లో నమోదు చేయాలి. భూముల రిజిస్ట్రేషన్లు అన్నీ కూడా ఆన్లైన్ ద్వారా కాగితరహితంగా జరిగేలా చూడాలి. వీటిని ప్రజలు ఆన్లైన్లో చూసేలా పారదర్శకంగా ఉండాలి. భూముల రికార్డులు సంస్కరణలు పక్కాగా అమలు చేస్తే ఏపీకి పదమూడు వందల కోట్లు, తెలంగాణకు ఎనిమిది వందల తొంభై కోట్లు ఇస్తామన్నారు. ప్రతి రైతుకు ప్రత్యేక గుర్తింపు సంఖ్యను కేటాయించి వారి భూమి రికార్డులతో అనుసంధానించాలన్నారు. ఈ ప్రక్రియ పూర్తి చేసే ఒక్కో రైతుకు ఐదు వందల నుంచి పదిహేడు వందల యాభై చొప్పున రాష్ట్రానికి ఇస్తామన్నారు. సాగు రైతులు సాగు చేసిన పంటలను డిజిటల్ సర్వే చేసి ఆన్లైన్లో నమోదు చేసి ప్రతి రాష్ట్రానికి ప్రోత్సాహకాలు ఇస్తామన్నారు. ఒక రైతు సాగు చేసిన భూమిలో ప్రతి ఇరవై మీటర్లకు ఏ ఏ పంటలు ఉన్నాయనేది ఈ సర్వేలో కనిపించాలి. ఇక కేంద్ర ప్రాయోజిత పథకాలను అమలు చేసి లబ్ధిదారుల వివరాలను ఆధార్ సంఖ్యతో సహా ఆన్లైన్లో నమోదు చేస్తే రాష్ట్రానికి మూడు వందల యాభై కోట్లు ఇస్తామని చెప్పేసి ఇలాగా ఏపీ తెలంగాణకు సంబంధించి మొత్తం కేంద్ర ప్రభుత్వం అన్ని విషయాలను అయితే చెప్పిందనమాట. ఇలా వీటన్నిటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు కరెక్ట్గా మేనేజ్ చేస్తే అన్నీ కరెక్ట్గా ఫాలో అయితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ఇస్తుంది. ఇవి కొత్తగా రూల్స్ అనమాట. కొత్త రూల్స్ అయితే వచ్చినాయి ప్రజలందరికీ కూడా. దాదాపు పది అంశాలకు సంబంధించి ప్రజలకు సంబంధించి రూల్స్ అనమాట. ఇవి ఫాలో అవ్వాలి అందరూ కూడా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.